ఈ మధ్య Saudi Arabia కాస్త లిబరల్గా మారుతోంది. అంటే అన్ని మతాలను కాస్త సాదరముగా ఆహ్వానించే తీరును కనబరుస్తూ ఉంది. కొంతమంది మత ఛాందసవాదులకు ఇది నచ్చట్లేదు. సో దీంతో Saudi Arabia గాడి తప్పుతోంది అని చెప్పేసి విమర్శలు చేస్తూ ఉంటారు. అయితే Saudi Arabia యొక్క చరిత్రను గనక పరిశీలిస్తే అక్కడ ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల క్రితం నుంచే ఈ హిందుత్వపు ఆనవాళ్లు కనిపిస్తున్నాయని చెప్పేసి తాజాగా కొన్ని సర్వేల ద్వారా ప్రకటితమవుతున్నటువంటి విషయం. Saudi Arabia లో బయటపడిన ఎనిమిది వందల ఏళ్ల నాటి దేవాలయం అనేది శీర్షిక. Saudi Arabia లో ఎనిమిది వేల సంవత్సరాల పురాతన ఆలయం తవ్వకాల్లో బయటపడింది. ఆలయ అవశేషాలను అక్కడి పురావస్తు శాఖ కనుగొంది. ఆ పురాతన ఆలయానికి సంబంధించిన ఫోటోలను పురావస్తు శాఖ సోషల్ మీడియాలో షేర్ చేసింది. సౌదీ రాజధాని రియాద్కి నైరుతి దిశలో ఉన్నటువంటి అల్ రఫా ప్రాంతంలో ఎనిమిది వేల ఏళ్ల నాటి ఆలయ అవశేషాలు బయటపడ్డాయని పురావస్తు శాఖ అధికారికంగా ప్రకటించింది. దీంతో ఇది వెలుగులోకి వచ్చింది. ఈ విషయం పురావస్తు శాఖలో ఓ మైలురాయిగా అభివర్ణిస్తున్నారు కూడా. ఈ ఆలయ అవశేషాలు బయటపడడంతో ఆ ప్రాంతంలో పురాతన నాగరికతలు ఎలా ఉండేవో తెలిసొచ్చాయి. అత్యంత మన్నికైన రాతితో ఈ ఆలయ నిర్మాణం జరిగిందని, దీన్ని నిర్మించిన సృష్టికర్తల నిర్మాణ నైపుణ్యం అమోఘమని పురావస్తు శాస్త్రవేత్తలు కొనియాడుతూ ఉన్నారు, అభిప్రాయపడుతూ ఉన్నారు. ఇక ఆలయంతో పాటుగా బలిపీఠాల అవశేషాలు కూడా బయటపడ్డాయి. అంతేకాకుండా ఈ అవశేషాలు బయటపడడంతో అల్ఫా ప్రాంతంలో పురాతనంగా ఉన్న వారి ఆచారాలు అండ్ పద్ధతులు, మతపరమైన వేడుకలు ఎలా జరిగేవి అనే దానికి ఒక నిర్ధారణ వచ్చే అవకాశం ఉందని అధికారులు అన్నారు. ఈ ఆలయం నియోలిథిక్ యుగానికి చెందినదని తెలుస్తున్నది. ముఖ్యంగా రెండు వేల ఎనిమిది వందల ఏడు సమాధులను కూడా వెలికి తీసింది. పురాతన ఖనన పద్ధతులు, సామాజిక నిర్మాణాలు ఎలా ఉంటాయో ఇవి చెప్పాయి. ఎనిమిది వేల ఏండ్ల క్రితం ఈ ఆలయం కేంద్రంగా ప్రజలు ఎక్కువగా పూజలు చేసేవారని, ఆధ్యాత్మిక కార్యక్రమాలకు కేంద్ర బిందువుగా ఉండేదని శాస్త్రవేత్తలు తెలిపారు. మరోవైపు ఈ నాగరికత రహస్యాలను మరింత ఛేదించడానికి పురాతన శాస్త్రవేత్తలు డ్రోన్లు, అలాగే remote sensing, radar, laser scanning వంటి అత్యాధునిక సాంకేతికతను కూడా వినియోగించారు, ఉపయోగించారు అని మనకి ఈ ఆర్టికల్ ద్వారా అందుతున్న సమాచారం.